ఓం మహాగణపతే నమః. మార్చి ఇరవై మూడవ తేదీ నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ రా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా గురువు మనకి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు, కుజుడు మిథున రాశిలో సంచారము, కేతువు మనకి కన్యా రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకి కుంభరాశిలోకి కుంభరాశిలో సంచారం, కానీ శని మనకి మీనరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఇక మిగతా గ్రహాలు రవి కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, రాహువు, ఈ నాలుగు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకి చంద్రుడి యొక్క సంచారాన్ని కనుక గమనించినట్టయితే చంద్రుడు మనకి ధనస్సు రాశిలోను, మకర రాశిలోను, కుంభరాశిలోను, మీనరాశిలోను సంచారం చేస్తాడు. ఇక పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, అదేవిధంగా పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకున్నటువంటి గ్రహస్థితి, అదేవిధంగా గోచార స్థితి. ఈ స్థితిని ఆధారంగా చేసుకొని మనకు ఉన్నటువంటి రాశి ఫలితాలు, ద్వాదశ రాశుల రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే వృషభ రాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే వృషభ రాశి వారికి ఈ వారం మొదటి భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు లేదా మిశ్రమమైనటువంటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. రెండవ భాగంలో వృషభ రాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము కాస్త చింత, చికాకు, మానసిక మానసికంగా ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి ఇరవై మూడు అంటే ఆదివారము కనిపిస్తుంది. అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు, దంపతుల మధ్య కాస్త మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో కూడా అధికంగా శ్రమ పెట్టడం వల్ల కాస్త శ్రమ పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. వృత్తిలో ప్రెషర్ వల్ల కూడా మీకు కాస్త మానసికంగా చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు మనకి వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక సోమవారం, మంగళవారం దైవభక్తి పెరుగుతుంది. ఆలయ సందర్శనలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా చేస్తారు. అంతేకాకుండా అనారోగ్యము కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి సోమవారం, మంగళవారము. ముఖ్యంగా డైజెషన్ సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ డైజెషన్ సమస్యలను అంటే తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. అనవసరమైనటువంటి భయాందోళనకు ఈ మూడు రోజులు దూరంగా ఉండడం అనేది వృషభ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం ఈ నాలుగు రోజులు వృషభ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. వృత్తికి సంబంధించినటువంటి విషయాలు మీకు చాలా చక్కగా ఉంటుంది. పనికి తగినటువంటి ప్రశంసలు మీరు అందుకోగలుగుతారు. అంతేకాకుండా కార్యసిద్ధి ఉంటుంది. నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ బుధవారము, గురువారము మనకు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ధనలాభం కనిపిస్తుంది. బంధువులతో, స్నేహితులతో ఆనందంగా, సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ నాలుగు రోజులు ఏదైతే బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే వృషభ రాశి వారికి రెండవ భాగం చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మొదటి మూడు రోజులు కాస్త మానసికంగా చింత చికాకు ఉంటుంది. దైవభక్తి పెంపొందించుకోవడం వల్ల, అదేవిధంగా యోగా, ధ్యానము, మెడిటేషన్ చేయడం వల్ల ఈ మూడు రోజులు మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక మహాశివుని పూజించండి వృషభ రాశి వారు. ఈ వారంలో మీకు కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచా గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.